ఓం శ్రీ గురుభ్యో నమః. కాళికాదేవి అయి నమో నమః. భార్యాభర్తలు లేదా ప్రేమికులు, బంధువులు, స్నేహితులు, అలాగే స్వలింగ సంపర్కులైనా సరే ఒకరికొకరు దూరమైనట్టయితే ఈ యొక్క తంత్రం మీకోసమే. ఈ యొక్క విధానము రేపే అమావాస్య ఉంది, మౌని అమావాస్య, చోల్లంగి అమావాస్య అని కూడా అంటారు. మరి 29, 28 ఈ రెండు రోజులు కూడా మనకు అవకాశం ఉంటుంది. ఇది ఏ అమావాస్యకైనా చేయొచ్చు, కానీ రేపు అనేది ప్రత్యేకత ఉంది కాబట్టి మిస్ కాకుండా ఈ యొక్క తంత్రాన్ని చేసుకోండి. ఇది చాలా సింపుల్గా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేసుకోవడానికి అవకాశం ఉండే అటువంటిది. మీరు ఎన్నో రకాల వశీకరణ తంత్రాలు, ప్రయోగాలు, విధానాలు చేసి అలసిపోయి మీకు కావాలనుకున్న వ్యక్తి దగ్గర ఒక ఇబ్బంది పెడుతున్నట్టయితే మిస్ కాకుండా ఈ యొక్క తంత్రాన్ని చేయండి. మీరే స్వయంగా ఈ యొక్క తంత్రం యొక్క రిజల్ట్ను పొందుతారు. అలాగే ఎటువంటి కూడా టెన్షన్ అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పేటువంటి వీడియోను మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా వినండి. వీడియోని తప్పకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అస్సలు కూడా ఈ వీడియోను మిస్యూజ్ చేసుకోకండి. మీకు సమస్య ఉండే ఈ యొక్క విధానం గురించి కాంటాక్ట్ చేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క వీడియోను మిస్ చేసుకోకుండా చూసిన ప్రతి ఒక్కరూ చేయండి. 100% మీరు ఈ ఫలితాన్ని పొందుతారు. మరి రేపు మౌని అమావాస్య అంటే 29 జనవరి బుధవారము వచ్చింది. అమావాస్య తిథి ప్రారంభం 28 జనవరి మంగళవారం రాత్రి 3:37 గంటలకు ప్రారంభమవుతుంది. 29 జనవరి బుధవారము సాయంత్రం 6:05 గంటల వరకు ముగుస్తుంది. ఈ మౌని అమావాస్య రోజు సూర్యుడు, చంద్రుడు మకర రాశిలో ఉంటారు. ఇదే సమయంలో గురుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈరోజు చేసేటువంటి తంత్రం నంబర్ 1గా ఫలిస్తుంది. నిజంగా భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య దూరం అయితే కనుక తప్పకుండా చేయండి. 100% మీకు ఇది ఫలితం అనేది వచ్చేస్తుంది. దీన్ని సింపుల్గా అస్సలు తీసుకోవద్దు. ఇది ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుంది. ఈ రోజున నువ్వు ఈ ఏ విధానం చేసే ముందు, ఎవరైతే ఈ విధానం చేయాలనుకుంటారో ఈ విధానం చేసే ముందు నువ్వుల నూనెతో లేదా నువ్వులతో శనేశ్వరుని పూజించాలి. అలాగే గోమాతకు పెరుగన్నం తినిపించాలి. అంటే అది కానీ ఇది కానీ, నువ్వుల నూనెతో లేదా నువ్వులతో శనేశ్వరుని పూజించడం కానీ లేదా గోమాతకు పెరుగన్నం కానీ తినిపించాలి. ఆ తర్వాత కొంచెం మౌనంగా ఉండాలి. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా నిష్టగా ఉండాలి. అలాగే ఇష్టదైవాన్ని ఈరోజు తప్పనిసరిగా సంధ్యా సమయంలో పూజించుకోవాలి. మరి ఇది చేసేటప్పుడు ముందుగా స్నానం చేసుకొని శుభ్రంగా ఉతికిన దుస్తులను ధరించిన తర్వాత మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిలలో ఏదో ఒకటి విధానం చేసి మరి ఈ పవిత్రమైనటువంటి రోజున ఈ యంత్రాన్ని ఎవరైతే రాసుకొని పూజలు చేసి మౌనంగా ఉండి చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. మరి ఈ యొక్క యంత్రాన్ని మర్రి ఆకు లేదా తమలపాకు మీద రాయాలి. బాగా మొండిగా ఉన్నటువంటి వ్యక్తి అనుకోండి మర్రి ఆకు మీద రాయాలి. నార్మల్ వ్యక్తి అనుకోండి తమలపాకు మీద రాయాలి. మరి యొక్క యంత్రానికి కావాల్సినటువంటిది గోరోచనము, గంధము, కర్పూరము, ఈ మూడు మిశ్రమాలు కావాలి. అలాగే మల్లెపువ్వు చెట్టు యొక్క పుల్ల కావాలి, సన్ననిది, అది కలంగా వాడాలి. ఈ మూడింటిని కలిపేటప్పుడు పన్నీర్ను వేసి మెత్తగా కలిపి ఆ యొక్క మల్లెపూవు కలమును ముంచుతూ ఈ యొక్క ఆకు మీద నేను వీడియోలో పెట్టినటువంటి యంత్రాన్ని రాసుకోవాలి. ఈ యొక్క యంత్రం ఏదైనా అర్థం కాకపోతే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ కూడా మీరు ఈ యొక్క యంత్రం గురించి క్లియర్గా తెలుసుకోవచ్చు. మరి రాసిన తర్వాత ఈ యొక్క యంత్రాన్ని చక్కగా చినగకుండా మలిచి ఏదైనా రాగి తావిదిలో బంధించి దాన్ని మీ ఇష్టదైవం ముందు ఉంచాలి. మరి ఉంచిన తర్వాత సాంబ్రాణి ధూపము, అలాగే నైవేద్యము, అలాగే ధూపం, మళ్ళొకసారి ధూపం చూపించాలి. చూపించిన తర్వాత మీ ఇష్టదైవానికి ఎలాగూ దీపం వెలిగిస్తారు, అక్కడ ఈ పని చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇది కట్టుకునేటప్పుడు 9 దారాలు ఉన్నటువంటి, అంటే నల్ల దారంతో 9 దారాలు తయారు చేసుకొని 9 పోగుల దారాన్ని తయారు చేసుకొని ఆ యొక్క యంత్రానికి కట్టి, అంటే ఆ యొక్క తావిదుకు కట్టి మీ యొక్క సంకల్పం దేని గురించి అయితే చేస్తున్నారో మనసులో తలంపుల్లో తలుచుకొని ఆ యొక్క యంత్రాన్ని కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత దగ్గరగా కనపడే వ్యక్తులు భార్యాభర్తలైనా ప్రేమికులైనా ఒకరికొకరు అందుబాటులో ఉన్నట్టయితే వాళ్ళకి ఎదురుగా వెళ్తే సరిపోతుంది. లేదు అంటే వాళ్ళు దూరంగా ఉన్నట్టయితే వారి యొక్క ఫోటో ముందు మీరు ఈ యొక్క సంకల్పాన్ని మనసులో చెప్పుకోవాలి. ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటూ చూసినట్టయితే వాళ్ళు మీ పట్ల ఎంతో ప్రేమగా మిమ్మల్ని గౌరవిస్తూ వాళ్ళ యొక్క ప్రేమను మీ పట్ల ప్రకటిస్తారు. అలాగే జీవితాంతం మీకు దాసానుదాసోహులై ఉంటారు. అలాగే మీరంటే ఎంతో అభిమానం, ప్రేమ కలిగి ఉంటారు. మీ పట్ల ఎటువంటి అయిష్టత కానీ అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ లేకుండా ప్రతి క్షణం మీతో ప్రేమగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఎన్నో విధానాలు చేసి అలసిపోయినటువంటి వ్యక్తులైనా సరే ఈ యొక్క తంత్రాన్ని చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. రేపు వీలు కానటువంటి వాళ్ళు మరొక అమావాస్యనైనా మీరు ప్రయత్నం చేయవచ్చు. దీనికి ఎటువంటి మంత్రం కూడా లేదు, సింపుల్గా ఈ యొక్క తంత్రాన్ని చేసుకోవడం మాత్రమే. ఎవ్వరు కూడా మిస్ కాకుండా ఈ యొక్క విధానాన్ని చెయ్యండి, సక్సెస్ అవ్వండి. సింపుల్గా ఉంటుంది ఈ యొక్క యంత్రం రాయడం కూడా. మరి మర్యాకు అందుబాటులో ఉన్న వాళ్ళు మర్యాకును ఉపయోగించవచ్చు, లేనటువంటి వాళ్ళు తమలపాకును ఉపయోగించవచ్చు. మరీ మొండిగా పట్టుదలగా ఉన్నటువంటి వ్యక్తులకైతే ఖచ్చితంగా మర్యాకు మాత్రమే ఉపయోగించాలి.